అందరికీ నమస్కారం. వడ్డే ఓబన్న జయంతి అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. తెల్లదొరల అక్రమ పన్నులపై తిరుగుబాటు చేసినటువంటి ధైర్యశాలి, తొలితరం స్వతంత్ర సమరయోధుడు, తెలుగు ప్రజలకు గర్వకారణం వడ్డే ఓబన్న గారు. ఈ నేల కోసం, ప్రజల హక్కుల కోసం ప్రాణాలనే పణంగా పెట్టినటువంటి మహావీరుడు. వారి త్యాగాలు ఎప్పటికీ చిరస్మరణీయం. వడ్డీ ఓబన్న జయంతి కదిరి డివిజన్లో కదిరి డివిజన్ వడ్డెర్ల సంఘం అధ్యక్షుడు డాబా గంగయ్య ఆధ్వర్యంలో ప్రముఖ ఎమ్మెల్యే మన కందికుంట వెంకటప్రసాద్, ఈరోజు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులైనటువంటి వెంకటేష్ గారు, డిఎల్ ఆంజనేయులు గారు, రాష్ట్ర కార్యదర్శి అసనాపురం చంటి గారు, మాజీ కౌన్సిలర్ మనోద్దన్, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి శరత్ కుమార్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. వీరితో పాటు వడ్డే ఓబన్న వారసులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.